ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి చరిత్ర ఎనిమిదవ రోజు పారాయణం. ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, shiridi saibaba అనగానే మనందరికీ గుర్తొచ్చేది ద్వారకామాయి. అసలు ఈ ద్వారకామాయి అంటే అర్థం ఏమిటి? ఈ ద్వారకామాయి చూడటానికి ఎలా ఉంటుంది? దాని యొక్క ఉద్దేశం ఏమిటి? బాబా ఈ ద్వారకామాయిని ఆ విధంగానే ఎందుకు ఉంచారు? ఈ విశేషాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. saibaba సశరీరంతో ఉన్నంతకాలం ఇంచుమించుగా మసీదులోనే గడిచింది. రాత్రింబవళ్ళు మసీదులోనే నివసించేవారు బాబా. ఆ మసీదుకు బాబా ద్వారకామాయి అని పేరు పెట్టారు. ద్వారకామాయి అంటే మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరిచి ఉండేది అని స్కాందపురాణం చెప్పింది. కులమత భేదాలకు అతీతమైనదే సాయి ధర్మమని బాబా నివాసమైన ఆ ద్వారకామాయి సూచిస్తుంది. బాబా నివసించిన ద్వారకామాయి మసీదు బాబా కర చరణ స్పర్శతో ఆయన సాంగత్యంలో పవిత్రమైనది. సాక్షాత్తు ఆ దైవం నివసించడానికి నీడనిచ్చిన ఆ మసీదు ధన్యప్రదేశం. బాబా నివసించే ఆ మసీదును పరిశీలించినట్లయితే దానికి తలుపులు లేవు. ఎవరైనా ఎప్పుడైనా నిరభ్యంతరంగా ఆ మసీదులోనికి ప్రవేశించవచ్చు. తన జీవనంలో ఎటువంటి రహస్యాలు లేవని, ఇతరులు చూడకూడనివి ఏవీ తన జీవన విధానంలో లేనే లేవని, సర్వజనులకు ఆదర్శప్రాయముగా జీవించటం ఎలాగో నేర్పించటానికి తన ఈ బహిరంగ జీవితమని సాయి ఆంతర్యం అని తెలుస్తోంది. ద్వారకామాయి తల్లి వంటిదని బాబా ఎన్నో మార్లు చెప్పారు. తల్లి ఎప్పుడూ తన బిడ్డల కోసం చేతులు చాచి ఆప్యాయంగా ఎదురుచూస్తూనే ఉంటుంది. ఆ తల్లి చేతుల్లోకి వెళ్ళటానికి ఆలస్యం చేస్తున్నది మనమే. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ పుణ్యప్రదేశం చేరుకుని మనము తరిద్దాం పదండి. ద్వారకామాయి మనకు మోక్షప్రదాయిని. ఇది సాయి చరిత్ర ఎనిమిదవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సద్గురు సాయి చరణారవిందార్పణమస్తు. మీ జీవని.